కొండయ్య శారదతో మాట్లాడడం కోసము ఎంతో ప్రయత్నించినప్పటికీ కూడా శారద మాత్రం ఉలకదు పలకదు. ఇక కొండయ్య శారద చేతులు పట్టుకొని మరీ బ్రతిమిలాడినా కూడా శారద మాత్రం బాధపడుతుందే కానీ మాట్లాడట్లేదు. ఇక నా వల్ల కావట్లేదు శారద, నేను వెళ్ళిపోతున్నాను అని కొండయ్య శారదాకి చెప్పి అలా బయటకు వస్తుండగా బయట తన రెండో భార్య అయిన దుర్గా వాళ్ళ మాటలన్నీ విని కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇది చూసిన కొండయ్య ఇక దుర్గతో ఏమీ మాట్లాడకుండా తను కూడా కళ్ళల్లో ఉన్న కన్నీళ్ళను తుడుచుకుంటూ దుర్గా దగ్గర నుండి వెళ్ళిపోతాడు. ఇక దుర్గా శారద ఉన్న రూమ్లోకి వెళ్ళి, ఎందుకక్క ఇలా చేస్తున్నావు? నీ వల్ల ఇంట్లో అందరూ బాధపడుతూనే ఉన్నారు. నువ్వు అనుకుంటున్నావేమో నీ ఒక్కదానిదే ఈ బాధని. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఇంట్లో ఎవ్వరూ హ్యాపీగా లేరు. చూడండి, ఆయన కూడా ఎంత బాధపడుతూ ఇక్కడి నుండి వెళ్ళిపోయాడో. ఒక్కసారి ఆయన గురించి కూడా అర్థం చేసుకో అక్క. ఆయనకి నేనెంతనో నువ్వు కూడా అంతే. మనిద్దరము కలిసిమెలిసి ఉండాలి, అప్పుడే ఆయన కూడా సంతోషంగా ఉంటాడు. నువ్వు ఇలా ఎన్ని రోజులని ఇలా ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటావు? ఎన్ని రోజులు ఇలా ఉంటే బాధపోతుంది చెప్పక్క. మాకు మేముగా వచ్చి మాట్లాడితేనే మాట్లాడుతున్నావు. ఏదో పిల్లలున్నప్పుడు మాత్రమే అలా నవ్వుతూ ఉంటున్నావు, తర్వాత మాత్రం నువ్వు బాధపడుతూనే ఉన్నావు. ఇక చాలక్క, ప్లీజ్ దయచేసి నా మాట విను.
ఆయన
ఆయన మీ గురించి తలుచుకొని ఎంత బాధపడుతున్నాడో నాకు మాత్రమే తెలుసక్క. మనిద్దరం ఆయనకి భార్యలము. మనిద్దరం ఆయనతో సంతోషంగా లేకపోతే ఆయన మాత్రం ఎలా హ్యాపీగా ఉంటాడు? నేను ఒక్కదాన్ని ఆయనతో మంచిగా ఉంటే సరిపోతుందా? నువ్వు కూడా ఆయనకు భార్యవే కదా.
నువ్వు ఇలా
ఇలా బాధపడుతూ ఉంటే ఆయన మాత్రం ఎలా హ్యాపీగా ఉంటాడక్క? అసలు ఏంటక్క చెప్పు. పోనీ నన్ను వెళ్ళిపోమంటావా అక్క నా పుట్టింటికి? అప్పుడైనా మీరు ఆయనతో మంచిగా ఉంటారా? పోనీ అలా అయినా చెప్పండి అక్క, నేను వెళ్ళిపోతాను. మీకోసం నేను ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాను. ఎందుకంటే నా వల్లే మీరు మీ లైఫ్ ఇలా అయిపోయింది. నేను వచ్చినప్పటి నుండే మీరు ఇలా బాధపడుతూ ఉన్నారు అని అయితే దుర్గా శారదతో మాట్లాడుతుంది. ఇక ఈ మాటలకి శారద దుర్గాతోటి, అయ్యో దుర్గా, నువ్వు ఇలా అనుకోకు. నీ పెళ్ళి ఈ ఇంట్లో అందరి ఇష్ట ప్రకారమే జరిగింది. అందరి ఇష్టంతోనే నువ్వు ఈ ఇంటికి వచ్చావు. నాకు నీ మీద ఆయన మీద ఎలాంటి కోపం లేదు. కాకపోతే నా జీవితమే ఏంటి ఇలా అయిందని ఒక్క బాధతోటి నేను ఇలా ఉంటున్నానే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. ఇక నుండి నేను మీ అందరితో కలిసి ఉండటానికే ప్రయత్నిస్తాను దుర్గా అని శారద దుర్గాకి చెబుతుంది. ఇక దుర్గా శారద మాటలన్నీ కూడా కొండయ్య చాటు నుండి వింటూ, దుర్గా ఇంత మంచిగా ఆలోచిస్తుందా నా గురించి, అలాగే ఇంట్లో వాళ్ళ గురించి, ముఖ్యంగా శారద గురించి, అసలు ఏ ఆడదైనా ఇలా ఉంటుందా అని దుర్గ గురించి కొండయ్య ఆలోచిస్తూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, ఇలాంటి భార్యలు ఉంటే ఇంట్లో ఏ గొడవలు ఉండవని సంతోషపడుతూ ఉంటాడు కొండయ్య.
ఇలాంటి
ఇక తర్వాత శారద దుర్గా ఇద్దరు కూడా ఒకరి గురించి ఒకరు మంచిగా మాట్లాడుకొని శారద అయితే దుర్గతో ఇలా చెబుతుంది, ఇన్ని రోజులు నేను మీ అందరినీ చాలా బాధ పెట్టాను, ఇక నుండి మనందరం కలిసి హ్యాపీగా సంతోషంగా ఉందాము అని శారద దుర్గకి చెబుతుంది. ఇక మరుసటి రోజు పండగ అవటంతో ఇంట్లో అందరూ కూడా కొత్త బట్టలు వేసుకుని కలిసిమెలిసి చాలా హ్యాపీగా ఉంటారు. శారద ఇంట్లో ఉన్న అందరితోటి మంచిగా ఉంటుంది, కానీ తన భర్త అయిన కొండయ్యతో మాత్రము ఇది వరకుట్లా ఉండటానికి మాత్రం ఇష్టపడట్లేదు. ఇంట్లో అందరితో ఇదివరకు ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అలానే ఉంటుంది శారద, కానీ కొండయ్యను మాత్రము ఇదివరకుట్లా మాత్రం చూడటానికి ఇష్టపడట్లేదు. ఇక ముందు ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము.